ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడును అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతలు 21వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, మానవుని మార్గములను యెహోవా చక్కపరిచి నడిపించును. మానవుని మార్గములను యెహోవా చక్కపరిచి నడిపించును. ఇందులో ఉండే విషయాలు ఏంటంటే, న్యాయము, ఓపిక, విధేయత, గయ్యాళి, నాలుక, భద్రము, సోమరితనము, కోటసాక్షి, యెహోవా సంరక్షణ. వీటిని ముఖ్య విషయాలుగా మనం చూడవచ్చు. మొదటి వచనం చదువుదాం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును అంటారు. యెహోవా చేతిలో రాజు హృదయం నీటి కాలువ వలె ఉంది. తన ఇష్ట ప్రకారం ఆయన కార్యాలు జరిగించడానికి రాజులనైనా మరి ఎవరినైనా ఆయన త్రిప్పుతాడు. ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయం, ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయం 22వ వచనాన్ని చదివితే, ఏలయనగా ఇశ్రాయేలీయుల దేవుని మందిరపు పని విషయమై వారి చేతులను బలపరచుటకు యెహోవా అష్షూరు రాజు హృదయమును వారి వైపు త్రిప్పి వారిని సంతోషింపచేసెను. ఇశ్రాయేలీయుల దేవుని మందిరపు పని విషయమై వారి చేతులను బలపరచుటకు దేవుడే అష్షూరు రాజు హృదయాన్ని వారి వైపు త్రిప్పాడు. బైబిల్ చరిత్రను చూస్తే ఆయన తరచుగా తన ఉద్దేశాలను నెరవేర్చుకునేందుకు రాజుల హృదయాల్లో ఉండి పనిచేశారు.
ఐగుప్తు రాజులు మనం చూస్తే 41వ అధ్యాయం ఆదికాండంలో మనం చూస్తాం. ఆదికాండం 41వ అధ్యాయం మొదటి వచనంలో ఫరో ఒక కలగన్నాడు. ఫరో ఒక కలగన్నాడు. ఆ కల భావాన్ని చెప్పడానికి యోసేపును పిలువనంపించాడు. చెరసాలలో నుండి అతన్ని రప్పించారు. చెరసాలలోంచి అతన్ని రప్పించారు. 41వ వచనంలో చూస్తే అతన్ని ఐగుప్తు దేశం అంతటి మీద నియమించాడు. యోసేపుని ఐగుప్తు దేశం అంతటి మీద నియమించారు. అలాగే బబులోను రాజులు, తర్వాత పర్షియా రాజులు, ఇలాగా మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే అనేకమైనటువంటి రాజుల హృదయాల్ని దేవుడు త్రిప్పినట్టుగా మనం చూస్తాం. అనేక మంది రాజుల హృదయాన్ని, బబులోను రాజు హృదయాన్ని తన పని చేసేందుకు, తాను సంకల్పించిన దాన్ని నెరవేర్చేందుకు దేవుడే రాజుల హృదయాల్ని తన స్వాధీనం అందించుకుని వాటిని త్రిప్పాడు. ఆయన చిత్తాన్ని వారి ద్వారా, అన్యులైన ఆ రాజుల ద్వారా ఆయన నెరవేర్చాడు. బబులోను రాజులు, ఐగుప్తు రాజులు, పర్షియా రాజులు, అలాగే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో ఉన్నటువంటి క్రీస్తు విరోధితో కలిసి ఉండే రాజుల గురించి మనం చూస్తాం. ఈనాటికి దేవుడు ఇలానే చేస్తూ ఉన్నాడు. రెండవ వచనం మన భాగంలోకి వస్తే, రెండవ వచనం చదివితే, ఒకడు తనకు ఏర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగపడును, యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. ఒకడు తనకు ఏర్పరచుకునేటటువంటి మార్గం ఎలాంటిదైనా తన దృష్టికి అది న్యాయంగానే కనబడుతుంది. కానీ యెహోవా హృదయములను పరిశీలించువాడు.
హృదయాలను పరిశీలించేవాడు. 24వ అధ్యాయం 12వ వచనం చదివితే, ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకున్న ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును గదా, నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగును గదా, నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును గదా. హృదయములను శోధించువాడు మన ప్రభు. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము. మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయములను లక్ష్యపెట్టు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. నా యందు నాకు ఏ దోషమును కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడనుగా ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే అంట. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడు ఎవడు? ఒకని ప్రవర్తనను బట్టి వారి క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. హృదయాలను పరిశోధించేవాడు, అంతరింద్రియాలను పరీక్షించువాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 3వ వచనం, నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టం. యెహోవాకు బలులు అర్పించడం కంటే ఏది ఎక్కువగా ఇష్టం అంటే నీతి న్యాయములు అనుసరించి నడుచుకోవడమే ఆయనకి ఇష్టం. అది బలులు అర్పించడం కంటే గొప్పది. అది బలులు అర్పించడం కంటే గొప్పది. 15వ అధ్యాయం 8వ వచనం చదివితే, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం.
భక్తిహీనుడు అర్పించు బలులు ఆయనకి హేయము అంట. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనం చదివితే, అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. అమాలేకీయులను చంపే విషయంలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాల్సిన సౌలు దేవుని చిత్తానికి విరుద్ధంగా ప్రవర్తించి తాను దేవుడు చేయమన్నటువంటి పని పూర్తి చేయకపోగా, నేను బలులు అర్పించడానికి పశువుల్ని గొర్రెల్ని తెచ్చాను అంటాడు. అప్పుడు సమూయేలు అంటున్న మాట ఏంటంటే, తాను సెలవిచ్చినటువంటి ఆజ్ఞను ఒకడు గైకొంటే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అందులో ఉన్న సంతోషం ఇంకెక్కడా ఉండదు ఆయనకి. ఒకవేళ దహన బలులను బలులను తీసుకొచ్చి అర్పిస్తే సంతోషిస్తాడా? అలా జరగదు కదా. బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకోవడం, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అంటారు. కాబట్టి నీతి న్యాయములు అనుసరించడం ఆయనకి ఇష్టం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనం నుంచి, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి, న్యాయమును జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. రండి, మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగుననే సెలవిచ్చి ఉన్నాడు.
కీడు చేయడం మాని మేలు చేయడం నేర్చుకోండి. న్యాయమును జాగ్రత్తగా విచారించండి అంటాడు. 11వ వచనం నుంచి చూస్తే, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా? దహన బలులకు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయ. కోడెల రక్తమందైనను, గొర్రె పిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టము లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములు త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యం వ్యర్థం, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము. దానిని ఇకను తేకండి. అమావాస్య విశ్రాంతి దినము, సమాజ కోట ప్రకటనమును జరుగుచున్నవి. పాపులు గుంపు కూడిన ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. మీ అమావాస్య ఉత్సవములు, నియామక కాలములు నాకు హేయములు, అవి నాకు బాధకరములు. వాటిని సహింపలేక విసికి ఉన్నాను. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మల్ని కడుక్కొని శుద్ధి చేసుకోండి. మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి అంటాడు. కాబట్టి బలులు అర్పించడం కంటే నీతి న్యాయాలు అనుసరించడం అనేది ఆయనకి ఎంతో ఇష్టం. అదే మాట హోషియాలో చెబుతున్నాడు. హోషియా గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం, నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను. దహన బలుల కంటే దేవుని గుర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. మీకా గ్రంథం 6వ అధ్యాయంలో కూడా చెప్తారు. మీకా గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం నుంచి, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను, ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగజేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారార్థమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
కాబట్టి దేవునికి ఏది ఇష్టమో అది మనం అనుసరించి నడవాలి. ఇంకా 4వ వచనం, మన భాగంలో 4వ వచనంలోకి వస్తే, అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు అంటాడు. అహంకార దృష్టి, గర్వ హృదయము, భక్తిహీనునికి క్షేమము, ఇవి పాపయుక్తములు అంటున్నాడు. 6వ అధ్యాయం 16, 17 వచనాల్లో ఆ మాటలు మనం చూస్తాం. 16, 17, యెహోవాకు అసహ్యమైనవి 6 కలవు, 7ను ఆయనకు అసహ్యములు, హేయములు. అవేవనగా అహంకార దృష్టి, కలలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయము, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడము పుట్టించువాడు. వీళ్ళ అసహ్యం, వీళ్ళ హేయం అన్నమాట యెహోవా దృష్టి. కాబట్టి అహంకార దృష్టి, గర్వ హృదయం మనలో ఉండకూడదు. ఇంకా మన భాగంలో 5వ వచనంలోకి వస్తే, 5వ వచనం, శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు, తాళిమి లేక పనిచేయవానికి నష్టమే ప్రాప్తించును. శ్రద్ధ గలవాని యోచనలు లాభకరములు. తాళిమి లేకుండా, ఓర్పు లేకుండా, శ్రద్ధ లేకుండా పనిచేయవాడికి నష్టము ప్రాప్తిస్తుంది, నష్టము ప్రాప్తిస్తుంది. 10వ అధ్యాయం 4వ వచనంలో, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును అంటాడు. 13వ అధ్యాయం 4వ వచనంలో, సోమరి ఆశపడతాడు కానీ వాని ప్రాణమునకు ఏమీ దొరకదు. అయితే శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉంటుంది. శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉంటుంది. 19వ అధ్యాయం 2వ వచనం చదివితే, ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోతాడు, ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది అంటాడు. 28వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదివితే, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదించుటకు ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వాడికి తెలియదు.
కాబట్టి శ్రద్ధ గలవాని యోచనలు లాభకరం. ఓర్పు లేకుండా, శ్రద్ధ లేకుండా పనిచేసేవాడికి నష్టమే ప్రాప్తిస్తుంది. ఇంకా మనం చూస్తే ఆరో వచనంలో, అబద్ధములాడి ధనము సంపాదించుకునుట ఊపిరితో సాటి, దానిని కోరువారు మరణమును కోరుకుందురు. అబద్ధములాడి ధనాన్ని సంపాదించుకోవడం, మోసాలు చేయడం, వారికి వచ్చేటువంటి శిక్ష ఎంతో భయంకరము అంటాడు. వాడికి వచ్చే శిక్ష ఎంతో భయంకరం. 13వ అధ్యాయం 11వ వచనం చదివితే, 13వ అధ్యాయం 11, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును అంటాడు. కాబట్టి మోసం చేయకుండా కష్టపడి సంపాదించిందే అది ఎంతో లాభకరం. కాబట్టి అబద్ధాలు ఆడడం, మోసం చేయడం, ఇతరులను దోచుకోవడం అది ఎంతో భయంకరమైన శిక్షకు కారణం. ఇంకా మన భాగంలోకి వస్తే 7వ వచనం, భక్తిహీనులు న్యాయము చేయనొలరు, వారు చేయు బలత్కారము వారిని కొట్టుకొని పోవును. భక్తిహీనులు న్యాయము చేయనొల్లరు, వారు చేసే బలత్కారమే వారిని కొట్టుకుపోచేస్తుంది. 10వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చదివితే, సుడిగాలి వేచగా భక్తిహీనుడు లేకపోవును, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉంటాడు అంటాడు. నీతిమంతుడు నిత్యము నిలుస్తాడు, భక్తిహీనుడైతే కొట్టుకుపోతాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 8వ వచనంలో, దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము, పవిత్రుల కార్యము యథార్థము. దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము, పవిత్రుల కార్యము యథార్థము. తాను సాధించదలుచుకున్న దానికోసం కొంతమంది వంకర మార్గాలు అవలంబిస్తారు. అటు తర్వాత వారు తమ పాపాలు కప్పుకునేందుకు మరింత తప్పు మార్గాల్లో వారు నడుస్తారు.
ఇంకా 9వ వచనంలో మనం చూస్తే, గయ్యాళితో పెద్ద ఇంట ఉండడం కంటే మిద్ది మీద ఒక మూలను నివసించుట మేలు అంటాడు. గయ్యాళితో పెద్ద ఇంట ఉండడం కంటే మిద్ది మీద ఒక మూలను నివసించుట మేలు అంటాడు. కాబట్టి గయ్యాళితో ఎంత పెద్ద ఇల్లున్నా గయ్యాళి ఉంటే దాన్ని ఎవరు భరించలేరు. ఇంకా మనం చూస్తే 10వ వచనం, భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును, వాడు తన పొరుగువానికైనను దయదలచడు. భక్తిహీనుని నోరు, భక్తిహీనుని యొక్క మనస్సు ఇతరులకి కీడు చేయాలనే ఆలోచనే ఉంటుంది. వాడు తన పొరుగువానినైనను దయతలచడు అంటాడు. వాడు తన పొరుగువాడినైనా దయతలచడు. భక్తిహీనుడు అనమాట. వాడు ఎంతసేపు కీడే చేయాలనుకుంటాడు. వాడు ఎంతసేపు కీడే చేయాలనుకుంటాడు. ఎవరి మీద కూడా వాడు దయ చూపించడు, దయ తలచడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.